తెలుగు రాష్ట్రాలలో ఎన్నికల అనంతరం ప్రతిపక్ష నేతలుగా మారిపోయిన కేసీఆర్, జగన్ పనితీరు ఒకరిపై ఒకరికి ఒకరి మీద పడుతుంది అంటే పడుతుంది అని చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ వివిధ సమస్యలపై పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నేత ఏ విధంగా వ్యవహరిస్తున్నారో మీరే చూడండి అని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారికంగా ప్రతిపక్ష నేత కానప్పటికీ అక్కడ ఉన్న ఎన్నికలలో పోటీ చేసి గెలిచిన 4 పార్టీలలో 3 పార్టీలు కూటమిగా ఉండడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఒకడు ఒకవైపు ఉండడం జరిగింది. అంటే వాళ్ళు గెలిచిన 12 మంది ఎమ్మెల్యేలు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో వాళ్ళ ప్రాతినిధ్యం ఉంది. అయితే ఇక్కడ కేసీఆర్ను జగన్ను మనము కంపేర్ చేయొచ్చా అంటే మనము వాళ్ళిద్దరిని పూర్తి స్థాయిలో రాజకీయాల్లో కంపేర్ చేయకూడదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కంపేర్ చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల అనంతరం ఒక నెల రోజులు కొంత స్తబ్దతగా ఉన్నప్పటికీ తర్వాత ఎన్నికల అనంతరం చెలరేగిన వివిధ హింసలలో వాళ్ళ యొక్క కార్యకర్తలు కానీ నాయకులు కానీ కొంతమంది చనిపోవడం జరిగింది, కొన్ని ఆస్తుల నష్టం జరగడం జరిగింది, కొందరు జైలుకు వెళ్ళడం జరిగింది. ఇలా జరిగిన అన్ని సంఘటనలను ధైర్యాన్ని కలిగించడం కోసం జైల్లో ఉన్న వాళ్ళ ముఖ్యమైన నాయకులను పరామర్శించడం, ఎక్కడైనా ఎక్కువ ఆస్తుల నష్టం జరిగితే వాటి కొంత నష్టపరిహారం ఆయన తోచిన విధంగా ఇవ్వడం, కార్యకర్తల ధైర్యం చెప్పడం, అదేవిధంగా పార్టీ నిర్మాణాన్ని కూడా మెల్లమెల్లగా ఈ మధ్యకాలంలోనే కొందరిని పార్టీ అధ్యక్షులు మార్చడం, కొందరు సమన్వయకర్తలను కొత్తగా నియమించుకోవడం, ఇలా ఆయన మెల్లగా పార్టీ నిర్మాణ బాధ్యతను ఒకవైపు, అదేవిధంగా ప్రజా సమస్యలను ఒకవైపు, అంటే ఈ మధ్యకాలంలో వచ్చిన వరదలు కానీ వివిధ సమస్యలపై స్పందించడం, మెల్లమెల్లగా ఆయన ఓటమి నుంచి ఇప్పుడిప్పుడే తేరుకొని ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం చేయాల్సిన పనిని ఆయన చేస్తూ ఉన్నాడు. అయితే కేసీఆర్ అంత యాక్టివ్గా లేడని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఎన్నికల అనంతరం ఆయన కాల్ ఫ్రాక్చర్ కావడం, తర్వాత ఆయనకు ఆరోగ్య దృష్ట్యా లేదా వయసు దృష్ట్యా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉండి ఉండొచ్చు. అయితే పార్టీ తరఫున కేసీఆర్ గారు కాకుండా కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ పర్యటిస్తున్నారు. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే కేసీఆరే పర్యటించే ఉండే అభిప్రాయం వేరుగా ఉంటుంది, పార్టీ తరఫున వేరే వాళ్ళు పర్యటించితే ఉండే అభిప్రాయాలు జనాలకు వేరువేరుగా ఉంటాయి. సమాజం ఎలా ఉంటుందంటే ఎక్కువగా పక్క వ్యక్తిని పోల్చుకోవడం, పక్క ఇంటితో పోల్చుకోవడం, పక్క రాష్ట్రాలతో పోల్చుకోవడం, ఇలాంటి సమస్య కామన్గా ఉంటుంది. కాబట్టి ఈ ఇద్దరి పనితీరు ఒకరిపై ఒకరికి ఒకరి మీద ఉంటుంది. అయితే ఇక్కడ కేసీఆర్ను తక్కువ చేయాలనే ఉద్దేశం మనకు లేదు. కేసీఆర్ ఎప్పటికీ తక్కువ కాదు. ఎందుకంటే తెలంగాణ అనేది రాష్ట్రం ఉన్నంత వరకు కేసీఆర్ అనే పేరు ఎప్పటికి ఉంటుంది. ఆయన ఎంత గొప్ప లీడర్ అంటే ఒక ఎంపీ ఒక 6-7 మంది ఎమ్మెల్యేలు పెట్టుకొని రాష్ట్రాన్ని సాధించిండు. కాబట్టి ఆయన మనం తక్కువ చేయట్లే. ఆ విధంగా పోల్చుకుంటే ఆంధ్రాలో ప్రత్యేక విభజన చట్టంలో, అంటే రాష్ట్రాలు విడిపోతున్నప్పుడు విభజన చట్టంలో పెట్టినటువంటి ప్రత్యేక హోదాని ఇంతవరకు సాధించలేకపోయారు. అయితే వాళ్ళు వివిధ సందర్భాలు యూటర్న్లు తీసుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి సమక్షంలో చాలాసార్లు అడగడం, సరే వాళ్ళకు పూర్తి స్థాయిలో అక్కడ మెజార్టీ నుండి ఇవ్వలేకపోవడం, తెలుగుదేశం ఫస్ట్ కావాలను తర్వాత యూటర్న్, సరే రకరకాల సమస్యలతో దాని పక్కన పడిపోయింది. సరే అది వేరే విషయం పక్కన పడిపోయింది. అయితే ఇక్కడ మన అంతిమ లక్ష్యం ఏంటంటే ప్రజాస్వామ్యంలో పాలక పక్షాలు బాగా పనిచేయాలంటే ప్రతిపక్షాలు కూడా అంతే బలంగా ఉండాలి. అప్పుడే రాజకీయంగా సమతుల్యత అనేది ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి పాలకపక్షానికి సమానమైన బాధ్యతలు ఉంటాయి. ప్రతిపక్షాలు ఎక్కడన్నా ప్రజా సమస్యలు లేవనెత్తితే వాటిని ప్రభుత్వం దృష్టికి పోయినప్పుడు ప్రభుత్వం వాటిని నెరవేర్చుతుంది. అంటే అన్నీ నెరవేర్చుతాయంటే కొన్ని నెరవేర్చవచ్చు, నెరవేర్చకపోవచ్చు. సమస్యనైతే ప్రభుత్వ దృష్టిని తీసుకోవచ్చు కదా. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాల పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే కేసీఆర్ గారు ఇప్పుడైనా యాక్టివ్ అయి, అంటే ఆయన రాజకీయంగా వీక్ అని కాదు, ప్రస్తుత పరిస్థితులు ఎందుకు ఆయన కొంచెం వెనుక ముందులాడుతున్నట్టున్నాడు. కాబట్టి అదే కాక మీకు ముందు ముందు చాలా దగ్గరలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మీరు చాలా యాక్టివ్గా ముందుకు వస్తేనే మీ కార్యకర్తలందరికీ ధైర్యం ఉంటుంది. ఎన్నికల్లో ఓడడం గెలవడం అనేది సహజం. కాబట్టి వాటి గురించి మీరు పెద్దగా ఆలోచించకుండా హుందాగా ముందుకొచ్చి ప్రతిపక్ష పాత్ర పోషించి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో మీరు ముందుంటారని ఆశిస్తున్నాం.